నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రముఖ పుణ్యక్షేత్రం చిత్తూరు జిల్లాలోని కాణిపాకంలో వెలసిన స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానంలో సరస్వతీదేవి పుట్టినరోజు వసంత పంచమి సందర్భంగా ఆలయంలో స్వామివారిని పూతలపట్టు ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ దర్శించుకున్నారు. అనంతరం సరస్వతీదేవికి ఆలయం సాంప్రదాయబద్ధంగా పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ ప్రాంగణంలో సుమారు ఐదు వందల చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహించారు.
ఈ యొక్క సంకల్పం ఏంటంటే, మనం చేసేటువంటి ఏ పని అయినా సరే ఆ విఘ్నాధిపతిని తలుచుకున్న అంటే మూడు సార్లు చెప్పినట్లయితే కనుక ఎక్కువ సార్లు చేసిన ఫలితం వస్తుంది అని శాస్త్రం అన్నమాట. కావున మళ్ళా ఒకసారి నేను మూడు సార్లు చెప్పిస్తాను. అందరూ కూడా భక్తితో ఏకకంఠంతో సాక్షాత్తుగా అమ్మవారికి వినబడేటట్టుగా వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధి భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణిని నిత్యం.
మన గౌరవనీయులైనటువంటి శాసన సభ్యులు అయినటువంటి అసాధ్యమైనటువంటిది అంటే మన భవిష్యత్తులో ఒక్క పిహెచ్డి చేయడానికే మన వయసు అంతా అయిపోతుంది. కాబట్టి
అందరూ చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్ కీ గణేష్ మహారాజ్ కీ సరస్వతీ మాతకు.
ఒక్కసారి ఒక అద్భుతమైనటువంటి అమ్మవారి శ్లోకాన్ని మనం చదువు వారికి చదువులేని వారికి ఉన్నటువంటి తేడా. అందుకని మన వాళ్ళు ఏమంటారు, చదువుకున్న వాటిని చూస్తే ఎలా వదిలిపెట్టేసి చక్కగా చదువుకున్న వాడిని రోజు ప్రమాణం చేయండి. ఎందుకంటే ఈ రోజు పరమ పవిత్రమైనటువంటి రోజు వసంత పంచమి. ఈ కార్యక్రమంలో విద్య ఎక్కువ కాబట్టి, అలాగే మన విజ్ఞానాన్ని కొలవగలిగే వ్యక్తి మహాగణపతి కాబట్టి ఈ ఇద్దరి దేవతల సమక్షంలో మీ అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది.
గౌరవ తిరుపతి వారికి, అలాగే విద్యాశాఖ అధికారులకు, హెచ్ఎంలు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తదుపరి చివరగా విద్యార్థిని విద్యార్థులందరికీ దేవస్థానం తరఫున స్వాగతం సుస్వాగతం తెలుపుతూ ఈ ఈ యొక్క యాగాన్ని దిగ్విజయంగా నిర్వహించటకు ఆశించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమం ఉద్దేశంగా సరస్వతి దేవి విశేష
ఈరోజు ఒక మంచి శుభదినం. నేను మంచి శుభదినంకి ఈరోజు కాణిపాకం టెంపుల్ రావడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ వచ్చే ఒక రెండు నెల చాలా ఇంపార్టెంట్. మీరు హార్డ్ వర్క్ చేయాలి, మీరు మంచిగా చదవాలి. మీరు హార్డ్ వర్క్ చేస్తే చదివితే మీ పేరెంట్స్ ఇంకా అంటే ప్రౌడ్ ఉంటారు. సో ఖచ్చితంగా ఏం టైం వేస్ట్ చేయకుండా డిసిప్లిన్ పరంగా మీరు చేయండి. సో ఇది మంచి శుభదినం. నేను ఎమ్మెల్యే గారికి మరియు ఈఓ కాణిపాకం టీచర్కి మరియు డోనర్స్కి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అండ్ చాలా మంచి ఇనిషియేటివ్ ఇది. సో ఖచ్చితంగా మీ భవిష్యత్తు బాగుంటుంది నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.
Thank you thank you sir. So మీ అందరికీ మంచి జరగాలని నా ఆకాంక్ష, జరిగి తీరుతుందని కూడా నా నమ్మకం. కాణిపాకం ఆలయంలో నేనేం కోరుకున్నా జరగకుండా పోయింది లేదు. మీరందరూ కూడా అన్ని స్కూల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో పాస్ పర్సెంట్తో పాటుగా నైంటీ పర్సెంట్ అబౌవ్ పాస్ పర్సెంట్తో మీరందరూ కూడా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పెన్ను పరీక్ష ప్యాడ్ అందజేస్తున్నారు. అలాగే చివరిగా.
ఈరోజు ఒక మంచి శుభదినం. నేను మంచి శుభదినంకి ఈరోజు కాణిపాకం టెంపుల్ రావడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ వచ్చే ఒక రెండు నెల చాలా ఇంపార్టెంట్. మీరు హార్డ్ వర్క్ చేయాలి, మీరు మంచిగా చదవాలి. మీరు హార్డ్ వర్క్ చేస్తే చదివితే మీ పేరెంట్స్ ఇంకా అంటే ప్రౌడ్ ఉంటారు. సో ఖచ్చితంగా ఏం టైం వేస్ట్ చేయకుండా డిసిప్లిన్ పరంగా మీరు చేయండి. సో ఇది మంచి శుభదినం. నేను ఎమ్మెల్యే గారికి మరియు ఈఓ కాణిపాకం టీచర్కి మరియు డోనర్స్కి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అండ్ మంచి ఇనిషియేటివ్ ఇది. సో ఖచ్చితంగా మీ భవిష్యత్తు బాగుంటుంది నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.
Thank you, thank you sir. So sir, మీ అందరికీ మంచి జరగాలని నా ఆకాంక్ష, జరిగి తీరుతుందని కూడా నా నమ్మకం. కాణిపాకం ఆలయంలో నేనేం కోరుకున్నా జరగకుండా పోయింది లేదు. మీరందరూ కూడా అన్ని స్కూళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో పాస్ పర్సెంటేజ్తో పాటుగా నైంటీ పర్సెంట్ అబౌవ్ పాస్ పర్సెంటేజ్తో మీరందరూ కూడా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరు.
ఎంఈఓ ఉంటుంది. కార్యక్రమం జరుగుతున్నంతసేపు మళ్ళీ మీకు చెప్పే అవసరం లేకుండా.
దయచేసి గౌరవ ఎంఈఓలందరూ కూడా వేదిక మీదకి రండి. ఎంఈఓలు, అన్ని మండలాలకు సంబంధించిన ఎంఈఓలు
మోహన్ గారు ఇచ్చేసి ఉన్నారు. వారందరికీ కూడా మనందరి తరఫున ఒక్కసారి కరతాళ ధ్వనితో వారికి స్వాగతం పలుకుదాం. అలాగే మన జిల్లా కలెక్టర్ అయినటువంటి సుచిత్ర గారికి కూడా మన
నమః భవస్య దేవస్య పత్ని నమః సర్వస్య దేవస్య పత్ని నమః ఈశానస్య దేవస్య పత్ని నమః పశుపతే దేవస్య పత్ని నమః రుద్రస్య దేవస్య పత్ని నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. సుముఖాయ నమః ఓం ఏకదంతాయ నమః ఓం కపిలాయ నమః లంబోదరాయ నమః ఓం వికటాయ నమః ఓం విఘ్నరాజాయ నమః ఓం ధూమకేతవే నమః ఓం గణాధ్యక్షాయ నమః ఓం బాలచంద్రాయ నమః ఓం వక్రతుండాయ నమః ఓం శూర్పణఖాయ పుష్పాక్షతాన్ సమర్పయామి. దీపం దర్శయామి, ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి, ఫలాని నివేదయామి. పెద్దలందరూ కూడా పాల్గొని.
ఉండాలి. సైలెంట్. ఇంకా మాటలు వినిపిస్తున్నాయి. ఇక్కడికి ఈరోజు విశిష్టమైన రోజు. ఆ సరస్వతి మాత అనుగ్రహంతో మీరందరూ ప్రయోజకులు కావాలి. ఈ సమాజం మీ ద్వారా ఎదుగుతుందన్నటువంటి ఆలోచన. మీరందరూ కూడా పదవ తరగతి విద్యార్థులు కాబట్టి మీరందరూ మంచి ఉత్తీర్ణతతో పాస్ అవ్వాలి అనేది మా ఆలోచన.
కాబట్టి మీరు దయచేసి సైలెంట్గా ఉంటే ఇప్పుడు కాణిపాక స్వాముల వారు మీ దగ్గర సంకల్పం చెప్పిస్తారు. మీరు సైలెంట్గా ఉంటే నా మాటలు మీకు వినిపిస్తాయి. ఆ సంకల్పాన్ని మీరు అందరూ కూడా చెప్పి ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలనేది ఈ కార్యక్రమం ఉద్దేశం. కాబట్టి ఆ ఉద్దేశం నెరవేరాలంటే అందరూ సైలెంట్గా ఉండాలి. దయచేసి గౌరవ టీచర్లందరూ కూడా ఏ రోల్లో ఉన్న వాళ్ళని వాళ్ళని కాన్సన్ట్రేట్ చేయండి, సైలెంట్గా ఉండేట్టుగా చూడండి. ఇది మహా సంకల్పం. మన సంకల్పం చాలా గొప్పది. ఈ సంకల్పం నెరవేరాలంటే సైలెంట్గా స్వాముల వారు ఏం చెప్తారో ఆ మాటల్ని యథావిధిగా మీరు చెప్పి సంకల్పం తీసుకొని మీ జీవితాల్లో మంచి జరిగే విధంగా అమ్మవారిని ప్రార్థించండి.
ఉంది సార్ చెప్పినట్లు మీ చేత చేపించేటువంటి సంకల్పము అలాగే చేయడం జరిగింది. అలాగే గౌరవనీయులు శాసనసభ్యులు మన ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ధైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం మయా విద్యా వినయ సంపన్నత సిద్ధ్యర్థం ఉన్నత విద్యా పారంగత సిద్ధ్యర్థం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ.
మన గౌరవనీయులైనటువంటి శాసన సభ్యులు అయినటువంటి అసాధ్యమైనటువంటిది అంటే మన భవిష్యత్తులో ఒక్క పిహెచ్డి చేయడానికే మన వయస్సు అంతా అయిపోతుంది. కాబట్టి
అందరూ చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్ కీ, గణేష్ మహారాజ్ కీ, సరస్వతీ మాతకు.
ఒక్కసారి ఒక అద్భుతమైనటువంటి అమ్మవారి శ్లోకాన్ని మనం చదువు వారికి చదువు లేని వారికి ఉన్నటువంటి తేడా. అందుకని మన వాళ్ళు ఏమంటారు, చదువుకున్న వాటిని చూస్తే ఎలా వదిలిపెట్టేసి చక్కగా చదువుకుందామని ఈరోజు మీరు ప్రమాణం చేయండి. ఎందుకంటే ఈ రోజు పరమ పవిత్రమైనటువంటి రోజు వసంత పంచమి. ఈ కార్యక్రమంలో బిడ్డ ఎవరు కాబట్టి, అలాగే మన విజ్ఞానాన్ని తొలగొట్టే వ్యక్తి మహాగణపతి కాబట్టి ఈ ఇద్దరి దేవతల సమక్షంలో మీ అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించడం జరిగింది.
గౌరవ శాసనసభ్యులు పోతల సుబ్బారావుకి, అలాగే విద్యాశాఖ అధికారులకు, హెచ్ఎంలు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తదుపరి చివరగా విద్యార్థిని విద్యార్థులందరికీ దేవస్థానం తరఫున స్వాగతం సుస్వాగతం తెలుపుతూ ఈ ఈ యొక్క యాగాన్ని దిగ్విజయంగా నిర్వహించటకు ఆశించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమం ఉద్దేశంగా సరస్వతి దేవి విశేషము.
వినాయక స్వామి వారి ఆలయంలో వసంత పంచమిని పురస్కరించుకొని ఈ శ్రేష్టమైన రోజున ప్రభుత్వ బడుల్లో, సంక్షేమ హాస్టళ్లలో, బీసీ గురుకులాల్లో, ఇతర ప్రభుత్వ హాస్టళ్లలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి సరస్వతి కటాక్షం అనుగ్రహించడం కోసం మహాయాగాన్ని నిర్వహించడం జరిగింది. వేల మంది విద్యార్థిని విద్యార్థులు ఈ యాగంలో పాల్గొని వారందరూ కూడా ఒక సంకల్పం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా పదవ తరగతి పరీక్ష రాయబోతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి శుభం జరగాలని, వారు
దయచేసి పిల్లలు వెళ్ళాలండి, మధ్యలో రావద్దు.
బాగా రాణించాలని ఆలోచనతో ఈ ఆశయాన్ని చేపట్టడం జరిగింది.
ప్రసాదాలు త్వర త్వరగా ఇవ్వాలి, క్యూలో నిలిచిపోతుంది.
గౌరవ కలెక్టర్ గారు, కాణిపాకం ఆలయ ఈవో గారి సంపూర్ణ సహకారంతో
ప్రసాదాలు పంపిణీ త్వరగా ముగించాలి, క్యూ లైన్ నిల్చున్నది.
కార్యక్రమం పూర్తయింది. ఐదు మండలాల నుంచి వేల మంది విద్యార్థిని విద్యార్థులు యాగంలో పాల్గొని వారందరూ కూడా అమ్మవారి కృపకి పాత్రులయ్యారని భావిస్తున్నాం. వచ్చినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థికి ప్రసాదంతో పాటుగా అమ్మవారి యాగంలో ఉంచినటువంటి కంకణాన్ని, ప్రసాదాన్ని అందజేయడం జరుగుతుంది. మధ్యాహ్నం వారందరూ కూడా భోజనం చేసి తిరిగి వారి వారి స్కూళ్ళకి వెళ్ళడం జరుగుతుంది. అందరూ కూడా ప్రయోజకులు కావాలని, సరస్వతి కటాక్షంతో విద్యావంతులు కావాలనేది
టీచర్స్, ఎంఈఓలు, మిగతా వాళ్ళు మీ యొక్క విద్యార్థులకు తీసుకున్నవన్నీ తీసుకొని స్టేజీ నుండి కిందికెళ్ళి మీ విద్యార్థులకు.
ఆకాంక్ష. కాబట్టి అందరికీ మంచి జరుగుతుందని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. ఓం నమో విఘ్నేశ్వర.